Vega Jewelers, Luxury Bridal Jewelry Exhibition and Sale, first and second November, the Residency Towers at Coimbatore.
ప్రపంచ దిగ్గజ IT కంపెనీలన్నీ కూడా తమ ఎంప్లాయీస్ని తగ్గించుకునేందుకు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నాయి. చాలా చోట్ల లే ఆఫ్లు ప్రకటించబడుతున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నారు శ్రీనివాస్ లగ్గాని గారు. ఆయన ప్రముఖ ఎనలిస్ట్, ఇటు IT రంగంగా అలాగే పొలిటికల్గా కూడా. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అమ్మా.
ఏంటి, ఎందుకు ఎంప్లాయీస్ని తగ్గించడానికి దిగ్గజ IT కంపెనీలు అన్నీ కూడా, ఎంతో నేమున్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా లే ఆఫ్స్ని ప్రకటించడంతో పాటు IT employees అందరినీ తీసేయటం కోసం డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటండి? నాకు అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు if you look at the world economic situation మొత్తము, it is getting into slow down slightly. అంటే ఇది మనము టు రిమెంబర్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా మనము we have talked about T C S layoffs, అంటే how T C S has laid off అని చెప్పి చూసాము. అంటే ఓవరాల్ గా ఈ వరల్డ్ ఎకనామిక్ స్లో డౌన్ వల్ల ఇట్లాంటి డిసిషన్స్ తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ముఖ్యంగా మెనీ లార్జర్ కంపెనీస్ కి, అంటే బిగ్గర్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో టెక్నాలజీ కంపెనీస్ కూడా వాళ్ళు this is called restructuring process అంటారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఇది యాక్చువల్గా ఇది సర్వైవల్ లాగా ఉంటుంది అలాంటిది అనమాట. అంటే బిజినెస్ లో సర్వైవ్ కావాలంటే, కాంపిటీషన్ ని తట్టుకోవాలి అంటే కనుక ఇటువంటి చర్యలు తీసుకోవాలి. అంటే మనం ఒకసారి ఒక చిన్న డేటా మీకు చెప్తాను. అంటే ఇదే if you look at it, all bigger companies will do this restructuring.
తప్పకుండా.
అంటే ఏ ఏ మేజర్ కంపెనీ కూడా తీసుకున్నా కానీ వాళ్ళంతా ఈ రీస్ట్రక్చరింగ్ అనేది చేయాలి. ఎందుకంటే మారుతున్న కాలాన్ని బట్టి వాళ్ళ స్టైల్ కూడా, వాళ్ళు ఫంక్షన్స్, వాళ్ళ ఆపరేషన్స్ కూడా వాళ్ళు మార్చుకోవాలి. లేకపోతే వాళ్ళు సర్వైవల్ కష్టం అవుతుంది. అంటే యాక్చువల్గా అమెజాన్ ఏదో లాస్ లో వెళ్ళడం వల్ల ఇది తీయలేదు. వాళ్ళకి లాస్ట్ క్వార్టర్ లో చూస్తే ఎయిటీన్ బిలియన్ డాలర్స్ ఆల్మోస్ట్ వాళ్ళకి ప్రాఫిట్ వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే hundred and twenty billion dollars profit లో ఉన్నారు వాళ్ళు. అయినప్పటికీ కూడా ఇటువంటి డిసిషన్ తీసుకున్నారంటే దీనికి రీజన్ ఏంటంటే, మెయిన్ రీజన్ వాళ్ళు రీస్ట్రక్చర్ చేస్తున్నారు మొత్తం కంపెనీని. అంటే హ్యూమన్ క్యాపిటల్ అనేది రానున్న కాలంలో it is not going to be biggest asset. అంటే ఒకప్పుడు ఏ కంపెనీ అంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినప్పుడు టెక్నాలజీతో పాటు హ్యూమన్ క్యాపిటల్ కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. కానీ రానున్న కాలంలో హ్యూమన్ క్యాపిటల్ కంటే కూడా ఇంటెలిజెంట్ సిస్టమ్స్ అంటాం. అంటే మనం ఏఐ ద్వారా బిల్డ్ చేసినటువంటి సిస్టమ్స్ అవి చాలా ప్రాముఖ్యత అంటే సంతరించుకుంటాయి అనమాట. సో దానివల్ల కంపెనీస్ సర్వైవ్ కావాలి అన్నా, వాళ్ళు కాంపిటీషన్ లో కట్ త్రోట్ గా ప్రైసింగ్ డౌన్ చేయాలి అన్నా కానీ హ్యూమన్ ఎక్స్పెండిచర్ ని తగ్గించుకోవాలి. అంటే టెక్నాలజీ కంపెనీస్ కి one of the biggest cost ఏముంటుందండి? హ్యూమన్ క్యాపిటలే కదా. సో కంపెనీ ఆపరేషన్స్ కాస్ట్ తగ్గించుకొని ప్రాఫిటబిలిటీ పెంచుకోవాలి అంటే గన ఏదో ఒక చర్య తీసుకోవాలి. దాని భాగంలో తీసుకున్నటువంటి చర్య ఇది. అయితే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. I have data. ఇది చూస్తే ఈ లార్జెస్ట్ అంటే మనం ఈ లాస్ట్ వన్ డికేడ్ అంటే టూ డికేట్స్ లో చూసినట్టయితే ఐబిఎం లో నైన్టీన్ నైన్టీ త్రీలో ఒక సిక్స్టీ థౌసండ్ జాబ్ కట్ అయిందండి. అది ఎందుకు చేశారంటే వాళ్ళు హార్డ్వేర్ బిజినెస్ నుంచి, అంటే ఐబిఎం అనేది యాక్చువల్గా ఓన్లీ మనకి కంప్యూటర్ హార్డ్వేర్కే తెలుసు, వాళ్ళు హార్డ్వేర్ నుంచి సర్వీసెస్ సైడ్ షిఫ్ట్ అయ్యారు. అప్పుడు Sixty thousand man power cut చేశారు.
Okay.
అట్లనే జనరల్ మోటార్స్ లో జిఎం అంటాం మనం, టూ థౌజండ్ నైన్ లో ఫార్టీ సెవెన్ థౌసండ్ ఎంప్లాయీస్ ని కట్ చేశారు. వాళ్ళు ఎందుకు చేశారంటే అప్పుడు టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ లో సీవియర్ వరల్డ్ రిసెషన్ వచ్చింది, financial crisis and bankruptcy recruit restructuring ద్వారా చేశారు. తర్వాత city group two thousand eight లో ఫిఫ్టీ థౌసండ్ పీపుల్ ని కట్ చేశారు global recession and asset losses వల్ల. తర్వాత హెచ్పి చూసినట్లయితే టూ థౌజండ్ ట్వెల్వ్ లో ట్వంటీ సెవెన్ థౌసండ్ పీపుల్ ని కట్ చేశారు. వాళ్ళు ఎందుకు చేశారంటే falling P C demand and enterprise software కి టువర్డ్స్ షిఫ్ట్ అవడం వల్ల. తర్వాత మైక్రోసాఫ్ట్ చూస్తే ట్వంటీ ట్వంటీ త్రీలో టెన్ థౌసండ్ పీపుల్ ని చేశారు, ఎందుకంటే cloud slow down and reallocation to artificial intelligence development towards వెళ్ళడం కోసం చేశారు. తర్వాత మెటా టూ థౌసండ్ ట్వంటీ టూలో ట్వంటీ వన్ థౌసండ్ ని, తర్వాత గూగుల్ ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వెల్వ్ థౌసండ్ పీపుల్ ని, now Amazon fourteen thousand అని మనకు చెప్తున్నప్పటికి కూడా రానున్న కాలంలో this figures will almost will touch thirty thousand అని చెప్తున్నారు.
ఓ
గెలెటి అని బిల్ గెలెటి అని అతను వాళ్ళ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ పీపుల్, అతను డైరెక్ట్ గా ఎంప్లాయీస్ ఒక ఈమెయిల్ పంపించాడు ట్వంటీ ఎయిత్ మార్నింగ్. ఏమనంటే we are very sorry that no you you don't need our services అని చెప్పి, అంటే రేపటి నుంచి మీ సర్వీసెస్ అవసరం లేదు, అంటే ఇన్ఫాక్ట్ ఈ రోజు మార్నింగ్ నుంచి అవసరం లేదు, మీకు కావాలంటే సెక్యూరిటీ మిమ్మల్ని మీ యాక్సెస్ కూడా రిస్ట్రిక్ట్ చేసి సెక్యూరిటీ పర్సన్ మిమ్మల్ని బయటికి పంపిస్తారు మర్యాదపూర్వకంగా అన్నట్టు ఒక మెయిల్ పంపించారు, పెద్ద మెయిల్, అది సోషల్ మీడియాలో కనబడుతుంది. అంటే అది ఎట్లుంటదంటే కార్పొరేట్ మనం అనుకుంటాం కదా, ప్రైవేట్ రంగంలో కూడా జాబ్ అనిశ్చితి అనేది ఎప్పుడు ఉంటుంది కదమ్మా. సో అలా అలాగనే ఇప్పుడున్న రానున్న కాలంలో చూసినట్టయితే మేజర్ కంపెనీస్ అన్ని కూడా ఈ రీస్ట్రక్చరింగ్ చేయాల్సిందే తప్పదు. ఎందుకంటే పది మంది చేసే పనిని టెక్నాలజీ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ ద్వారా ఒకళ్ళు చేయగలుగుతారు. సో మరి తొమ్మిది మందికి జాబ్ ఉండదు. So that is inevitable. So అది ప్రతి ఒక్కళ్ళు కూడా కార్పొరేట్ రంగంలో ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళందరూ అది ప్రిపేర్ అయ్యి అకార్డింగ్లీ వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, వాళ్ళు కూడా దానికి సన్నద్ధం కావాలి. తర్వాత మల్టీ స్కిల్లింగ్ కూడా నేర్చుకోవాలి, అంటే ఒకే స్కిల్తో నువ్వు లైఫ్ లాంగ్ కూడా సర్వైవ్ కాలేవు. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ చేసుకుంటేనే రాబోయే కాలం. ఇంకా ఒక సర్వే చూస్తుండే నేను యాక్చువల్గా one week back World Economic సర్వేలో దాంట్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో రానున్న కాలంలో ఇంకా స్లో డౌన్ ఉంటుంది, ఇంకా దీని మీద ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది అనేటువంటి ఒక రిపోర్ట్ కూడా నేను చదివాను. So it's going to be tough road ahead for all the private employees. ఇంతకు ముందులాగా అయితే స్మూత్ గా ఉండదు.
అంటే ఏఐ తర్వాత టెక్నాలజీ డెవలప్ అవటం వల్లనే ఇలా జరుగుతుంది అనుకోవచ్చా అండి? లేకపోతే జాబ్స్ తగ్గిపోయి జనాలు ఎక్కువైపోయారా? ఏంటి అసలు రీజన్, మెయిన్ రీజన్?
అంటే ఇప్పుడు జనాలు కూడా కాదమ్మా, అంటే మల్టిపుల్ రీజన్స్. ఇప్పుడు అమెజాన్ తీసుకుంటే వాళ్ళకి జనాలు ఎక్కువ కాలేదు యాక్చువల్గా, అంటే వాళ్ళు ప్రాఫిట్ లోనే ఉన్నారు. ప్రజెంట్ ఉన్న హెడ్ కౌంట్ చూస్తే వాళ్ళు eighteen billion dollars in one last quarter లో అంటే వాళ్ళు అంటే వాళ్ళకి ఈక్వల్ గానే ఉంది, ప్రాఫిటబిలిటీ ఉన్నారు. కానీ వాళ్ళు they wanted to utilize A I, అంటే ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ యూటిలైజ్ చేసుకొని వాళ్ళు రీస్ట్రక్చరింగ్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు ఇంకా కాస్ట్ ఆప్టిమైజేషన్, అంటే ఇప్పుడు హ్యూమన్ క్యాపిటల్ తీసేస్తే వాళ్ళకి డెఫినెట్ గా కాస్ట్ సేవింగ్ కదమ్మా. సో దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని వాళ్ళు ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ బిల్డ్ చేసుకుంటారు. ఇప్పుడు ఇంతకుముందు చూస్తే ఇది only not only white collar jobs, in fact ఇప్పుడు ప్రజెంట్ తీసింది ఓన్లీ వైట్ కాలర్ జాబ్స్, కానీ మూవింగ్ ఫార్వర్డ్ కూడా ఇప్పుడు అమెజాన్ లాంటి వాటికి మల్టిపుల్ బిజినెస్లు ఉన్నాయి. అంటే మనం అమెజాన్ ప్రైమ్ వీడియో చూస్తాము. ఇప్పుడు ఈ job cut mostly seventy eighty percent ఈ ఓటీటీలో ప్రైమ్ వీడియో దాంట్లో ఉన్నదని చెప్తున్నారు వార్తల్లో.
హ్మ్.
అయితే రానున్న కాలంలో ఈవెన్ అమెజాన్ వేర్ హౌస్, అంటే ఇప్పుడు మనం అమెజాన్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ఉంది కదా, వాళ్ళ దాంట్లో కూడా ఇండియాలోనే ఎంటైర్ ఇండియాలో మొత్తం రోబోటిక్ ప్రాసెస్ ఇంప్లిమెంట్ చేద్దామని వాళ్ళు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే I read in the Business Standard లోనే ఎకనామిక్ టైమ్స్ చదివాను నేను.
ఓకే. ఓకే.
సో అలాంటి చేసినప్పుడు ఇంకా లో ఎండ్ జాబ్స్ కూడా ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు లాజిస్టిక్స్ లో, వేర్ హౌస్ లో, సప్లై మేనేజ్ సప్లై చైన్ మేనేజ్మెంట్ లో, వీటన్నిటి విభాగాల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూటిలైజ్ చేసుకొని వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేసుకుంటారు. సో అది that is part of their అంటే అప్గ్రేడేషన్. టెక్నాలజీని ఎట్లా యూటిలైజ్ చేసుకొని హ్యూమన్ క్యాపిటల్ని ఎలా అయితే తగ్గించుకొని ఆ తర్వాత దాని నుంచి ఏ విధంగా ముందుకు నడవాలి అనేది ఒక స్ట్రాటజిక్ ప్లానింగ్ లో భాగంగా ఇది చేస్తారమ్మా. ప్రతి కంపెనీ చేస్తారు. ఇన్ఫాక్ట్ మెటా చేసింది, మైక్రోసాఫ్ట్ చేసింది, గూగుల్ చేసింది, మనం మనం డిస్కస్ చేసినట్టు ఈవెన్ టీసీఎస్ కూడా చేసింది కదా.
హ్మ్.
సో టెక్నాలజీ కంపెనీస్ అన్ని కూడా జరుగుతుంది. సో ఇన్ఫాక్ట్ రానున్న కాలంలో మోర్ జాబ్స్ అనేవి హెల్త్ కేర్ లో క్రియేట్ అయ్యేటట్టు కనబడుతుంది.
ఓహ్!
అంటే ఒకప్పుడు ఐటీలో బాగా కనపడింది, ఇప్పుడు తర్వాత అగ్రికల్చర్ లో కూడా కనపడే అవకాశం ఉంది.
హ్మ్.
అగ్రికల్చర్ లో కూడా విపరీతమైనటువంటి ఇన్నోవేషన్స్, టెక్నాలజీ యూసేజ్ వస్తుంది. So and conventional business models కూడా ఎక్కువ రోజులు సర్వైవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
సో, ఒకప్పుడు సాఫ్ట్‌వేర్ రంగం అన్నా లేకపోతే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ అన్నా కూడా చాలా హై సాలరీస్ ఉంటాయి. తక్కువ days working days five days a week ఉంటుంది. చాలా ఫైవ్ నంబర్ ఫైవ్ డిజిట్ తక్కువ అసలు శాలరీస్ ఉండవు కదా వాళ్ళకు. సో, ఇలా అనుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు IT job అంటే అప్పట్లో ఈ పెళ్ళిళ్ళు కూడానండి త్వరగా ఆహ్, IT employee అనగానే త్వరగా పెళ్ళిళ్ళు అయిపోయేటివి. ఇప్పుడు అది కూడా తగ్గింది అని అంటున్నారు.
అవునమ్మా, అవును. అంటే
నిజమేనా సార్ అది?
అంటే మనం చూస్తే ట్వంటీ టూ థౌజండ్ నుంచి, అంటే if look at Y two K problem two thousand నుంచి చూస్తే ట్వంటీ ట్వంటీ ఇయర్స్ మనకి IT industry నిజంగా బూమ్లోకి వెళ్ళింది. అంటే ఎక్కువ రంగ ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించింది ఈ రంగం.
హ్మ్.
అంటే మనం ఇంటర్మీడియట్ అయిపోయినాక పిల్లల్ని కూడా IT తీసుకోండి, ఇంజనీరింగ్ తీసుకోండి, దా కెరీర్ బిల్డ్ అవుతుంది అని చెప్పి అందరు సజెస్ట్ చేసింది.
హ్మ్.
సరే, ప్రతి ఇండస్ట్రీకి ఒక టైం ఉంటుంది. అంటే I T is not gone అమ్మా. ఇప్పుడు పోను పోను ఇంకా డెఫినెట్ గా IT రంగం ఉంటుంది.
అదే.
దాంట్లో ఇవాల్యుయేషన్ అంటే ఏ లాంటి కొత్త, తర్వాత ఎమర్జింగ్ టెక్నాలజీస్ లాంటివి వస్తుంటాయి. దాని దాని చామ్ తగ్గదు. కానీ బట్ ఇంతకు ముందున్నంత ఎంప్లాయ్మెంట్ అవకాశాలు ఇప్పుడు మనం కోవిడ్ టైంలో చూసాము, చాలా మంది మూన్ లైటింగ్ అని రెండు రెండు జాబులు చేశారు, మీకు గుర్తుండి ఉంటుంది.
అవును. అవును.
సో మరి ఇప్పుడైతే డెఫినెట్ గా అట్లాంటి రెండు రెండు జాబులు చేసేటువంటి అవకాశాలు అయితే ఉండవు.
<chuckles>
ఎందుకంటే కంపెనీస్ కూడా రీస్ట్రక్చరింగ్ చేసుకున్నాయమ్మా. అంటే ఎవరికి ఎంత అవుట్పుట్ వస్తుంది, ఎలా చేస్తుంది అనేది వాళ్ళు అంటే ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ బిల్డ్ చేసుకున్నారు ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్.
ఏఐ ద్వారా అది ఈజీ అవుతుంది. అంటే మ్యాన్ పవర్ అవుట్పుట్ కాంట్రిబ్యూషన్ అంటాం మనము, వాళ్ళు ఎంత అవుట్పుట్ వస్తుంది ఏంటనేది మెజర్మెంట్ చేసుకుంటుంది చేసుకొని సో I T is all about యాక్చువల్గా హ్యూమన్ క్యాపిటల్ అమ్మ మొత్తం. అంటే ఎంప్లాయీ ఇప్పుడు మల్టిపుల్ సర్వీసెస్ కంపెనీస్ ఉన్నాయనుకోండి, వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీ మీద బిల్ చేస్తారు క్లయింట్కి, చేసుకొని దాంట్లో ప్రాఫిటబిలిటీ ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది. సో మల్టిపుల్ సర్వీసెస్ ఉంటుంది, ప్రొడక్ట్ డెవలప్మెంట్ కంపెనీస్ ఉంటాయి, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు అమెజాన్ తీసుకుంటే ప్రైమ్ వీడియో అంటే టెక్నాలజీ కంపెనీ, అది ఓటీటీ టెక్నాలజీ కంపెనీ. సో దాంట్లో సపోర్టింగ్ స్టాఫ్ ఉంటారు, సీనియర్ లెవెల్లో ఉంటారు అట్లా. సో ఈ అన్ని రీస్ట్రక్చరింగ్ ద్వారా డెఫినెట్గా జాబ్స్ ఇంపాక్ట్ అవుతాయమ్మా. మూవింగ్ ఫార్వర్డ్ ఎవరికైతే మల్టీ స్కిల్ పీపుల్ ఉంటారో వాళ్ళకే డెఫినెట్గా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి. ఒకటే స్కిల్ మీద అయితే లాంగ్ టర్మ్గా ఉండటం సర్వైవల్ కష్టం అవుతుంది.
మల్టీ స్కిల్స్ నేర్చుకోవాల్సిందే తప్పదు ఎవరైనా సరే.
We have to update according to the market. మనం అప్డేట్ చేసుకుంటూనే ఉండాలి, అప్డేషన్ కావాలి, లేకపోతే సర్వైవ్ అవడం కష్టం.
అవును అవును Thank you అండి, thank you so much.
Thank you very much అందరూ.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.